హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugu ruchulu. ఈరోజు మనం ఇంట్లోనే షాంపూని, న్యాచురల్ షాంపూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ షాంపూని వారానికి 2 సార్లు యూజ్ చేయడం వల్ల మీ జుట్టు అనేది సిల్కీగా, స్మూత్గా తయారవుతుంది. ఇంకా మీ తలలో కనుక చుండ్రు ఉంటే చుండ్రు కూడా మొత్తం పోతుందండి. నేను చెప్పే విధంగా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ముందుగా నేను ఒక 2 కలబంద ముక్కల్ని తీసుకున్నాను. ఇలా ఈ కలబంద ముక్కని నేను ఇలా కట్ చేసి, చెట్టు నుంచి కట్ చేసి ఒక 10 నిమిషాలు ఇలాగే ఉంచానండి. 10 నిమిషాలు ఉంచితే ఎల్లోగా, కలబందాలో ఎల్లోగా ఉండే రసం అనేది బయటకు వచ్చేస్తుంది. దానివల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఇలా 10 నిమిషాలు ఉంచేసాను. తర్వాత ఇప్పుడు నేను కుంకుడుకాయలు తీసుకున్నానండి. 20 నుంచి 30 కుంకుడుకాయలు తీసుకున్నాను. ఇలా గింజలు తీసి పక్కకు పెట్టేశాను. ఈ కుంకుడుకాయలని ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసేయండి. ఇలా మొత్తం గిన్నెలో వేసేసాక ఒకసారి నీటితో కడగండి. నీళ్ళు పోసి కడగండి. ఈ షాంపూని మనము ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే నెల వరకన్నా స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి నెల వరకు. కలబంద వేయడం వల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఈ కుంకుడుకాయలతోని తలలో ఉన్న చుండ్రు మొత్తం పోతుందండి. వారానికి 2 సార్లు యూజ్ చేయండి. ఒకసారి కడిగి తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను నేను ఇదే బౌల్లో కుంకుడుకాయలలో. ఇలా పోసుకొని దీన్ని పక్కకు పెట్టేసి 10 నిమిషాల తర్వాత ఈ కలబంద ముక్కలోని ఈ కొసను ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇటు అటు ముళ్ళు ఉన్నాయి మొత్తం ఇలా కట్ చేసుకోండి. ఇలా కింది భాగాన్ని కూడా ఇలా మొత్తం పైన పొట్టు మొత్తం తీసేసేయండి. చూడండి, ఇలా తీసేసాను నేను మొత్తము. ఇలా తీసేసాక వీటిని బాగా కడగండి. ఒకసారి వేరొక బౌల్లో వేసుకొని బాగా కడగండి. ఇలా కడిగి పక్కకు పెట్టేసేయండి.
ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ముక్కను తీసుకొని, కలబంద ముక్కను తీసుకొని మనం కుంకుడుకాయలు దేంట్లో అయితే ఏ బౌల్లో అయితే వేసుకున్నామో అదే బౌల్లో ఒక చాకుతోని కానీ స్పూన్తోని కానీ ఇలా కలబంద మీద ఇలా రఫ్ చేస్తూ ఉండండి. అయితే కలబంద రసం అనేది వస్తుంది. ఇలా చాకుతోని గీకుతూనే ఉంటే కలబంద రసం అనేది వస్తుంది. ఇలా మొత్తం వేసుకోండి. ఈ కుంకుడుకాయలలో రెండు పెద్ద ముక్కలు తీసుకొని, కలబంద ముక్కలు తీసుకుని, ఇలా కాకుండా మీరు ముక్కలుగా కూడా కోసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా ఉడికించండి. 5 నుంచి 7 నిమిషాలు, నేను 7 నిమిషాలు ఇలా మరిగించుకున్నాను. కలబంద కుంకుడుకాయ బాగా మరిగేటట్టుగా 7 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి కిందకు దింపేసి పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని మనం చింతపండుని నుంచి ఎలాగైతే గుజ్జును తీస్తామో అలాగే రసాన్ని తీస్తామో అలాగే ఈ కుంకుడుకాయల నుంచి కూడా అలాగే పిండి రసాన్ని తీసుకోండి. ఇలా పిండుతూ ఉంటే షాంపూ అనేది తయారవుతుంది మనకి. చూడండి ఎంత నురుసుగా వచ్చిందో. ఆ కుంకుడుకాయల్లో గుజ్జు అనేది లేకుండా ఇలా మొత్తం పిండేసేయండి. చూడండి కుంకుడుకాయలు ఎలా ఉన్నాయో, ఇలాగా నార నార మొత్తం ఉండేలాగా, గుజ్జు మొత్తం షాంపూలో దిగి నార మాత్రమే మిగిలేలాగా పిండేసుకొని ఇప్పుడు మనం దీన్ని వేరొక బౌల్లో ఒక జల్లెడ పెట్టేసి, ఒక జాలి పెట్టేసి ఇలా ఇలా వడపోసుకోండి. చూడండి, ఇలా మొత్తం నేను వడపోసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుందామండి. ఇలా ఇంకొక చిన్న బాటిల్ని ఇలా కట్ చేసుకొని పెద్ద బాటిల్లో ఇలా పోసుకున్నాను నేను కుంకుడుకాయ రసాన్ని. ఇది మొత్తం వచ్చిన వేస్టేజ్ అండి. చూడండి, కుంకుడుకాయలకు వచ్చిన వేస్టేజ్, దీన్ని పడేసేయండి. ఈ కుంకుడుకాయని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక నెల మొత్తం యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇందులో కలబంద వేసాం కాబట్టి హెయిర్ అనేది స్మూత్గా తయారవుతుంది, బ్లాక్గా కూడా ఉంటుంది. చుండ్రు అయితే అసలు ఉండనే ఉండదండి. ట్రై చేయండి. మనం ఇప్పుడు బయట దొరికేదంతా కెమికలే కాబట్టి ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకొని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది మన హెయిర్కి.
మనం ఆయిల్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలో చూపించాను కదా, మీరు వీడియో చూడకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇలా మీరు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు బాటిల్ నుంచి ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మొత్తం కదిపితే షాంపూ అనేది బాగా నుడుసుగా వస్తుందండి. ట్రై చేసి చూడండి. Thank you.